హాయ్ ఫ్రెండ్స్, నర్రా సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
చెల్లమ్మా,
ఎవరు బిడ్డ? ఎవరు? బీడీలు కావన్నా, సిగరెట్లు కావన్నా, అంబార్లు కావన్నా, ఏం కావాలా బిడ్డ?
బీడీలు సిగరెట్ కాదు, నీ కొడుకు ఈరుగా లేడా?
ఏందిరా?
నీ కొడుకు ఈరుగాడు ఈరుగాడు.
నాకా? మా ఆయన లేడురా, సిద్దిపేటకు సవాల్ తీసుకురారు.
అయ్యో, ఇది చెవుడుకున్నట్టుంది.
నీ మొగలు ఎవరు అడిగిందే?
చెవుడు చెవుడు.
ఎందుకు కొడతారు వాడతావు?
నీ కొడుకు ఈరన్నా.
ఓ నాకు పిల్లలు ఇద్దరు, బిడ్డలు ఒక్క కొడుకురా.
నీ బిడ్డలు ఎవడాగిళ్ళు, నీ కొడుకు ఎవడాగిల్లే?
నీ పోరగాళ్ళు పోరగాళ్ళు లేదు కానీ నీ పోరగాళ్ళు.
నీ బిడ్డలు కాదు, ఈరుగాని కన్ను కన్ను గుడ్డు గుడ్డు పోయింది.
ఆ పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన.
రామంపేటకి ఇచ్చినావా? నీ పెద్ద బిడ్డ కాలిపోని కాదు, రామంపేటకి ఇప్పుడు నీకు అవసరమా? నీ కొడుకు ఈరుగాని గుడ్డు గుడ్డు లేచిపోయింది.
ఓ కొడుకు సంబంధం చూస్తాను కానీ పిల్లగాళ్ళు దొరుకుతలేరు.
ఆడ చేస్తాడు సమానం.
మా కోట్లల్లా కొనుక్కుండా అవుతుంది, దొరుకుతలేరు బిడ్డ.
గోళ్ళను చాలా అందరు చేసుకుంటారు, ఎట్లా కూడా దొరుకుతలేరు.
ఆ గొల్లలు చాలా అందరు చేసుకుంటారు, దొరుకుతలేరు. ఎందుకు కొడతారు నాకు అంతగానో? నాకేమన్నా చెవులు రావాలా బిడ్డ? రాక రాక వచ్చినావు కానీ ఒక చిన్న పని చెప్తే చెప్తావురా.
నేనే పైసలు చేస్తా.
ఏంటిదంటే నా ఇంటెనక 2 పోట్ల బీడీలు ఇస్తా, 2 4 బళ్ళ కట్టెలు ఉన్నాయి కొట్టుకో. 4 బల్లనే పని,
రెండు పోటో బీడిలో గట్టిగా వస్తుంది.
2 పోటువ బీడీలు ఇస్తా, 4 బల్లే బండ కొట్టుకో.
అగో నాలుగు వాళ్ళు ఇవాళ రేపు కూడా గట్టి కొడుతావు, నా కాడ ఏం లేదు కానీ
అవ్వ సెల్లమ్మ కొట్టించుకుంటా కొట్టించుకో.
కొట్టు.
మత్తు మందురు
ఈలో
ఆడు మావాడే
ఇటు మత్తు మందురు ఇక్కడ పొరానికి, కానీ పైసలు ఇచ్చి కొట్టించుకో. అట్టిగా కూడా
నేనయ్యానా?
పైసలు ఎట్లా అంటే ఏ సైజ్ అంటే ఆ సైజు కొట్టిపోయేటోళ్ళు.
బీడిలో కొట్టు.
పైసలు ఇచ్చి కొట్టించుకో.
ఏం కావాలి బిడ్డ, ఏం కావాలరా?
ఓ ఈరమ్మ,
ఏందిరా?
నీ కొడుకు ఈరుగాని గుడ్డు గుడ్డు లేచిపోయింది.
చిన్న బిడ్డ కూడా సంబంధం చూస్తారా కానీ దొరుకుతలేదు, ఏం చేయాలి?
నిన్ను దగ్గర చేస్తా. ఇగో మా అన్న నిన్ను ఉంచుకుంటున్నట్టు వస్తావా?
ఓ మాడుకావు, నీ మీద మన్ను వాడా, నీ మీద దుమ్ము వాడా, మీ అన్న కూతురావురా, నేను వచ్చినా వస్తా గాడిది.
ఇది ఎట్టి నచ్చిందే ఇది ఎట్టి నచ్చిందే?
ఏమైందిరా?
ఇగో నీ కొడుకు ఈరుగాని గుడ్డు గుడ్డు లేచిపోయింది.
కన్ను పోయిందా?
గుడ్డే గుడ్డ వేయి.
ఏడురా ఏడున్నారా?
ఇగో అక్కడ
రా రా నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు, కాలు మంచిగా.
బాబా
ఏమైంది?
కొడుకా
బాబా నా గుడ్డు వేయిందా?
ఏమైందిరా?
నా గుడ్డు వేయింది.
నువ్వు అద్దురా అద్దురా ఆటకాడికి పోకురా పోకురా అంటే ఆటకాడికి కత్తివి. ఏమన్నా తినిపోరా అంటే ఏమన్నా తిన్నావురా?
నేనేం తిన్నా బాబా?
అయ్యవైనా 6 నెలల పుట్టిండు పోరడు.
అదే కారణం
అయితే వీడు నా కడుపులు ఉన్నప్పుడు దుబాయ్ వేడు, 6 నెలల పుట్టిండు పోరడు.
దుబాయ్ పోయింది.
బాబా మా ఇంట్లోడు అటుకులు మర్ర వస్తే ఇత్తుకు లేకుంటే బుక్కి వచ్చిందా?
ఓ బుక్కిలో బిడ్డ
కొడుకాను ఆట పోతాను, ఆఖరికి ఆగవురా కొడుకాను ఒక కేజీలు ఛాయ పోసిన, కేజీలు ఛాయ తాగిన.
ఈ లంచోడుకు రాఘవేంద్ర ఉడిపి హోటల్లో 2 ప్లేట్లు తిన్నాడు.
తాగినావు,
70 70 70 70 140 రూపాయలు ఇంటికి
ఈ పిల్లల ముందు మీరే కాదురా.
ఒక్కడే తిన్నాడు
నిన్నొక్కనే మళ్ళీ నేను లేదా
పూరి తిన్నాడు, బటర్
బటర్
పన్నీరు దోశ తిన్నాడు.
పన్నీర్ దోశ.
తిన్నోండి బాబా.
ఏమైంది బిడ్డ?
బాబా నేను ఎవరి పోలేదా మమ్మీ? ఇగో ఈ చెట్టు కింద కూర్చుంటా. ఈ రేణుక ఎల్లమ్మ కొడుకు లేడా?
కరివాడు
కయ్యోడు ఆయన బొంగులో వాడి పుయ్యి వారి గుడ్డు గుడ్డలు కయ్యోడు.
కోమలి చెల్లమ్మ ఏమన్నది?
ఇగో
నా కొడుకు కన్ను మూడబట్టిండు పరశురాముడు అని ఎడలేని కోపానికి వచ్చి, ఒరే కర్రోడా, లంగెల్లి కొడకవు, దొంగల్లి కొడకవు, దొంగతనం పెట్టరా, నీ తల్లి ఎల్లమ్మరా మొగళ్ళక కట్టది, మొద్దులాడ పెట్టరా, భక్తులక కట్టది, పాలకుల పెట్టరా, ఏడిళ్ళ కళ్ళకు గుల్లల కట్టది, కొబ్బరి బెల్లానికి కోట్ల కట్టది, దున్ను వాళ్ళకు గుల్లల కట్టది, కోకారెంకకు అలల్ల కట్టది, కొత్త చెప్పులకు మారివల్ల కట్టది, లంగెళ్ళు కొడకవు, రాజరిక పెట్టరా, దొంగలు కొడకవు, ఎక్కడ నీ కర్ర తలపంటు వరగా నా కొడుకు కన్ను ఓడగొడతావు. నువ్వు మగోడివై ఉంటే లంగెళ్ళు కొడకవు, నా నీకు రాజరికం ఎక్కడా? నువ్వు మగోడివై ఉంటే నా కొడుకు కన్ను ఓడు పట్టినట్టు కాదు. మీ ఎవరి దగ్గర పోయి బాబోరా అడుగు పోరా ఓరా ఉండని నా కొడుకు కన్ను ఓడగొడతావురా?
ఎంత కోమడిదాను, ఎంత మాట వరకు ఎవరా రావుడా అల్లంజలి కొడుకు రా, నీకు రాజరికం
దొంగని కొడుకు రానికి దొరుకుతామని ఎక్కడ? అందుకే రంకులాని కొడుకులకే తీటకు వన్నదాని కొడుకులకే తీట తల ఎక్కువ ఉంటుంది. ఇంటి రోజుల ఎర్ర కర్రోడు నీకు అయి ఉన్నారు మొగలేక కన్నది మీ అవ్వ మొదలు పెంచింది తీయటి ఈత కలుగు గౌన్ల కన్నది. కులాని గొప్పని పక్కన నీ అవ్వ కొంగు వరుసుకొని మిమ్మల్ని కన్నది తీటలంజ కొడుకు. అందుకే కులాని గొప్పని పుట్టినట్టు తీరుతనం బాగుంది. రాముని ఎప్పుడు సెల్లమ్మ వలుకుతుంటారు మంటమంటే ఆరు మంటమంటే తండ్రివాడు రాము ఆచికి పెట్టే కులాని గొప్పలు ఆడు ఆడతలేడు రాముడే, ఆడు నిత్తలేడు రాముడే, ఆడు ఆచికి పెట్టే ఎక్కడ వాయో తల్లి కనబడితే ఎల్లమ్మయ్యే కనుగుడ్డు తాను భార్గవ రాముడు. ఆచికి వ్యక్తి పెడబొప్పలేపి ఎక్కడ వాయ ఎల్లమ్మ ఎగబడి ఉరకత్తుంటే చూడు. గప్పుడు చూడు సంపన్న కన్న చూస్తుండు అన్నా నీ కాళ్ళు మొక్కుతన్నా నీ బంధ బాంచనన్నా కోమట్ల మాటల కట్టాలు ఉండయన్నయ్యా. కోమటున్నది అరువు మీది బేరం కాని అన్నా అరువు దిగి బేరం కట్టరు కోమట్లు. పొద్దుగల్ల 10 మంది కచ్చి అన్నా 10 రూపాయలు దవనా తెచ్చి పంచాలు పెట్టరు కోమట్లు. మేడికి పూత లేదు అన్నా కోమటల్ల వారికి జవాబు లేదు అన్నా ఒక్క మాట చెప్పుతున్నా. ఇప్పుడు మన తల్లిని అడగద్దు అన్నా తలగొట్టడానికి మూడో మనంటారు. కొడుకు కన్ను వేయింది కాబట్టి ఏ తల్లికైనా ఆవేశం ఎక్కువ వస్తుంది. ఆవేశం లోపల ఆలోచన విధము తక్కువ ఇట్ట తిప్పింది కావచ్చు. అగ చూడు అన్నా ఏడుగురు భోగమల్లు ఒక్కత్త కోడళ్ళు ఏడుగురు భోగమల్లు అదాన కుండలు భుజమంది పెట్టుకొని మంచిళ్ళ పోతున్నారు.
ఏడుగురు అక్క ఎల్లమ్మ చూసినావా? ఇప్పుడే వెళ్ళిపోదామా అని. ఓ చెల్లె అనుదాను రాధలకు వల్లలో రావయ్య ఉన్నర మీరు రఘు వల్లలో అనుదాను రాధలకు వల్లలో రావయ్య ఉన్నర మీరు రఘు వల్లలో రామ. రఘు వల్లలో రావయ్య ఉన్నర మీరు రఘు వల్లలో రామ. ఆకుల్లా కాయ పువ్వులకు ఆడుకుంటావు అందరూ ఒకటాయి. కొమ్మ కొమ్మల వార కలికి తిరగల తీరు కలిసిపోదాం రావ కన్యాల వందరము. కొమ్మ కొమ్మల వార కలికి తిరగల తీరు కలిసిపోదాం రావ కన్యాల వందరము.
ఏందే అక్కాయి అంటిచ్చు?
ఏందో ముట్టిచ్చు అవునే కదా, అయినా అవే
తలిగిస్తూ అయ్యో నేను ఆవిడ, నేను 30 ఏళ్ళ కింద ఆయన
ఓ నలవ కదా, అవుడంటే గది కాదే తయారయ్యావా అంటాను ఇరా నీ ఎంటికలు గాలికి కొట్టుకపోయిన గడ్డలు లెక్కున్నాయి.
ఏంటిది నాకు గుర్రముత్తి బట్టకట్టారు.
ఈ ఎంటికలకి ఏం పెడతానవే?
ఎంటికలకి ఏం నూనె పెడతాను అంటున్నా, నీకేమెరక?
ఏంది ఏంటిది?
నేను పెట్టే నూనె నువ్వు పెట్టు. నేను ఎంటికలకి ఏం నూనె పెడతాను? ట్రాక్టర్ తీసి పారేసిన గేరాయిలు పెడతాను.
మరి స్నానం చేయాలన్న షాంపుకు బదులు ఏ షాంపు పెడతాను?
షాంపూకు బదులుగా లేట్ నూనె కడిగేది ఏంటిది?
పెనాయిల్.
పెనాయిల్. పెనాయిల్ పెడితేనే పెయిన్ లేకుండా అవుతుంది.
నీ అక్క ఉన్నాయి లేకుండా అయితే మరి.
అయితే నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీ అందానికి రహస్యం ఏంటిది?
అంబారు ఎక్కడ ఉన్నది?
అమ్మ
అంబారు అక్కడ ఉంటుంది ఆరోగ్యం.
మీ అమ్మ నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఏం తిన్నదే గింత నల్లగా ఉన్నావు నువ్వు?
ఎవరు? కాటిక డబ్బీలు, బుక్కు చీకలు, ఏంటి బొగ్గు పిల్లలు దంచుకొని బుక్కు గిట్ట పుట్టిన నేను.
వీళ్ళెందుకు ఎర్రగా ఉన్నదే వీళ్ళిద్దరు?
ఎవరు? ఓ వీళ్ళిద్దరు ఎందుకు, వీళ్ళు ముగ్గురు ఎందుకు ఎర్రగా ఉన్నారు? అయితే అల్లవ కడుపులు ఉన్నప్పుడు ముసలోళ్ళు తవ్వే నర్సులు కారపొడి బుక్కితే ఇది ఎర్రగా పుట్టిర్రు
సరే కానీ ఇగో మీ ఆయన చెప్పుకో, నీకున్న నువ్వు పట్టుకో, మనం పోయి కలిసి బావి పెట్టుపోయి నీళ్ళు తీసుకొద్దాం.
అక్కడికి పోదామంటావా? పోదామా? నాయనతో చెప్తా.
మీ ఆయన ఏడే?
నాయన అన్నాడు, అగో నీకు తెలియదా నాయన?
ఏడి?
అగో ఎక్కడ ఉందే దొరకలేడు.
దొరకలేడు నీ మొగుడు నీకు.
ఆగో ఆగో ఆయనే, ఆయన లేస్తలేడు.
ఏంటిదే
లేవకనే కాగో బల దాని మీద కూర్చుండబెట్టి లేస్తలేదు, కాళ్ళు ఎత్తలేదు.
లేస్తలేదు, కాళ్ళు రెక్కలు లేస్తలేదు. రాండ్రే అని ఎడబట్టి ఆ గడియ లోపల ఏడుగురు అక్క ఎన్నళ్ళు బయలల్లు ఎట్లా పోతున్నారు ఓ తల్లులారో. సంబరపడకుంటా సంతోషపడకుంటా ఏడుగురు అక్క ఎల్లళ్ళు అటువంటి ఆటలు ఆడుకుంటా దొరగారి జీతగాడ దొర ఎట్ల గాజలో, దొరగారి జీతగాడ దొర ఎట్ల గాజలో, దొడ్డెక్కి సయ్యయ్యరా మనసుల మల్లె, దొడ్డెక్కి సయ్యయ్యరా మనసుల మల్లె. పక్కాల బాలునుండే పండిత పురుషుడుండే,
బాలుణ్ణి వండబెట్టి పురుషుణ్ణి బుర్రగించి, బాలుణ్ణి వండబెట్టి పురుషుణ్ణి బుర్రగించి, మెల్లంగలేసి రావే నాయి ముద్ర జమున, మెల్లంగలేసి రావే నాయి ముద్ర జమున.
గాజులు కళ్ళు వారే మట్టేరు కిల్లు వారే, గాజులు కళ్ళు వారే మట్టేరు కిల్లు వారే, నేనెత్తలేసి వస్తున్నా మనసుల మల్లె, నేనెత్తలేసి వస్తున్నా మనసుల మల్లె.
ఏ పాకులాగా ముక్కు అంటే గాజులు కళ్ళు అంటే
ఇంటి పక్క పోతే పల్లల్ల వండవే ఒంటిగా వస్తారా మనసుల మల్లె నేను ఎట్లా మనసుల మల్లె.
నల్లా బంగడేస్తా నీ పాక వీధి కత్తా, నల్లా బంగడేస్తా నీ పాక వీధి కత్తా, వెల్లంగలేసి రావే నాయి ముద్దుల జమున, వెల్లంగలేసి రావే నాయి ముద్దుల జమున.
సంబరపడకుండా సంతోషపడకుండా నీళ్లు పట్టుకున్నారు, కుండలు నెత్తిన పెట్టుకొని బామలే బామలు పోతున్నారు, చెల్లెలే చెల్లెలు పోతున్నారు, బామలే బామలు పోతున్నారు, చెల్లెలే చెల్లెలు పోతున్నారు.
బావలే బావలు పోతున్నారు, చెల్లెలే చెల్లెలు పోతున్నారు.
కొంగున కొంగున కోయిల
కొమ్మురా కొమ్మురా కోయిల
కుండలు పట్టుకొని పోతుంటే చింత చెట్ల కింద ఉన్న రాముడు చూసిండు.
నాది వలిగిందే చెల్లె, నాది పాత కుండ వలిగినా ఏం కాదు కాదు చెల్లె, ఇది కొత్త కుండ ఇయ్యాలి
పలిగిందే మన చెల్లెలు కొత్త కుండ, పక్కన పాత కుండ.
నాదంటే పాతది, నా వయసు నీ వయసు తేడా లేదే. నాది 16 అక్కలు అయింది. ఎవడే ఎవడే?
మరి ఎవరు కావచ్చు, ఎవరు కావచ్చు అని
అగో
పరిగెట్టప్పుడు అది కొత్తదైన పడుతుంది కాదు.
అటువంటి ఎవరు కాదు కాబట్టి
ఇగో గిదే, ఇగో గిదేనే.
రేణుక ఎల్లమ్మ కొడుకు రాముడు కావటను.
కొమ్మురా ఎక్కడ
ఇప్పుడు చూసినా పరశురాముడు చూస్తున్నాడు. భోగమల్లు అదే మాట అంటే రామునికి రక్తాలు దూకుతున్నాయి చెవులకే. నారా తమ్ముడా చంపన్నా ఆ కోమడి తెల్లమ్మరా అదే మాట అన్నది. ఏడుగురు పోగొండు తమ్మి, మీరు లంజల్ని కొడుకులురా, కులాని కొప్పళ్ళ కన్నదిరా మీ తల్లి.
అయ్యో
రంకుల్లాని కొడుకులకు తీటతనం ఎక్కువ ఉంటదిరా, 10 మంది పుట్టినవారికి తీటతనం ఎక్కువ ఉంటదిరా అని పలుకుతుంటే తమ్మి తిన తిండి లేకుండా బతకవచ్చురా, కట్ట బట్ట లేకుండా బతకవచ్చు. వారి తండ్రి ఎవడో ఎవడో తెలియనప్పుడు తవ్వంటి ఓతి లోకమంతా ఏరు వెట్టి చూపిస్తున్నారు పెద్దవైనాక లంజదాని కొడుకు రాజరికం ఎందుకురా, దొంగదాని కొడుకు పెత్తనం ఎందుకంటే తమ్మి ఆనాడు మనం బతుకున్న సత్యుడు సమానమేరా. మనిషికి పాదమేన పర్వాలేదు కానీ 10 మందిని పరువు పోవద్దురా. ఇప్పుడే మన తల్లి ఎల్లమ్మ దగ్గరికి పోయి అమ్మా ఎవరి కన్నమో ఇప్పుడు అడుగుతాను రాముడు. గడగడ గాత పెట్టుకుంటూ బయలుదేరుతున్నాడే రాముడేమో.
పండుగలున్న దుంపాల కళ్ళ తమ్మలేసుడు కళ్ళతో చూసి అన్నా పరిచయమా నా అన్నలార రాముడారా ఓ రాముడా, ఆగు ఆగు అన్నలారు ఓ రాముడా, నీ తోడ ఉంటే తమ్మునీరా ఓ రాముడా, నీ కోపం మీద మన్నువాడా ఓ రాముడా, నీ కోపం ఓ రాముడా. ఓ అన్న పరిశరామ ఒక మాట ఉన్నది, కోపం మీద ఉండి ఇప్పుడే పోయి తల్లి ప్రాణం తీస్తాడని ఉరుకు తలగొట్టినోనికి మూడో మాట అంటారు అన్నా. మన తాతలు ముత్తాతల కన్నా పెద్ద తల్లి బోడబాల వెంకమ్మ తిరుపతి శ్రీరంగం భద్రాచలము రామటెంక అయోధ్య కాశీ గయ్యములవాడ శ్రీశైలమ్మ తిరిగి తిరిగి గుండు వేయించుకోని బలారు కొంట పోతున్నది. వెనకకు మర్రిపోయి ఆ బోడబావ వెంకమ్మ నలుగుకోరా అనుకుంటే తప్పులేక అటువంటి పోతేనేమో ఆగ మన తల్లి ఎల్లవనేమనద్దు. వెనకకు తిరిగి అటువంటి ఏడుగురు భోగవతులు ఇచ్చినట్టు అటువంటి అయినా గాని కోడి చెల్లమ్మలు ఇచ్చినట్టు ఆ భోగవల్లు గిట్ట బోడబాల వెంకమ్మ గిట్ట తింటే అప్పుడు అడగాలే
తప్పుడు
ఏ తప్పుడు అడగాలే ఓయన్న రామన్నా,
తప్పుడు అడగాలే ఓయన్న రామన్న.
అంత వారు వగరా అడగద్దు అడగద్దు అన్నా పరశురామ.
వచ్చిన కోపం అంటే అనగదొక్కుతీవి కదరా తమ్ముడా అని ఎప్పుడైతే రాముడు చూసినమా మూడు పద రకాలు పడ్డాడో బోడబాబునెంకమ్మ తిరుపతి శ్రీరంగం తిరిగి నిండా గుండు కొట్టించుకొని తడిబట్ట సాధంతో వస్తున్నది. పరశురాముడు చూసినవా వెనకకేలెనకకేలెనకకేలొచ్చిండు బోడబాబునెంకమ్మని వెనకకేలెప్పుడు అనుకున్నాడు. బోడబాబునెంకమ్మ చూస్తుంది, ఏం రా రాముడా నీ మీద మన్నెత్తిపోతురా, నీ మీద దున్నెత్తిపోతురా, నేను ఎట్లా కనబడ్డా నీకు? నేను కాటికి దగ్గర అవుతున్నారా, ఊరుకు దూరం అవుతున్నారా, నీ నానమ్మ లెక్కున్నారా, నీ తాతమ్మ లెక్కున్నారా? కర్యముండ కొడుక తీటముండ కొడుక నన్ను కలుపుకున్నావురా వరికి రావా తీటముండ కొడుక, అందుకే తీట కన్నరా మీ అవ్వ. నీ అవ్వకు మగడు లేడురా, నీ అయ్య లేడురా, గందుకే నారా తీటదాని కొడుకులో తీటతనం ఎక్కువ ఉన్నది. కోమడి సెల్లమ్మ అన్నట్టు ఏడుగురు భోగం అన్నట్టు అదే ప్రకారంగా బొడబాబునెంకమ్మ ఎప్పుడు వలికిందో రాముని గుండె వలిగిపోతుందయ్యో అయ్యో. ఆగుతలేడు రాముడు, నిలుతలేడు. పట్ట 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 పండు కొరికింది. ఎక్కడ వాయర మన తల్లి ఎల్లమ్మ కనబడితే రేణుక ఎల్లమ్మ కనుగుడ్డు వీకి ఎద మీద పాదం పెట్టి తన గొంతు మీద గొడ్డలు పెట్టి, ఎవడే నీ చేసుకున్నవాడెవడు, నన్ను కన్న తండ్రివాడు అడ్డంత గొప్ప బట్టి చెప్తలేము మంచి మాట. ఒక్కవేళ గిట్ల చెప్పకపాయంటే నా గండ్ర గొడ్డలతోటి 12 పచ్చలు చేసి 2 తుకులు చేసి తని మాంసం తీసుకుపోయి పబ్బత్రి బండ మీద పాలు వేసి కిలో చొప్పున అమ్మపోతే నా పేరు రాముని కాదు. ఏయ్ ఇక్కడ వారి ఎల్లమ్మ, ఏడవాయరా ఎల్లమ్మ, ఇక్కడ వాయర ఎల్లమ్మ, ఏడవాయరా ఎల్లమ్మ. రాముడు కూడా వస్తా ఉన్నాడు. ఆరే జంగల్లా.